ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు నంద్యాల జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు కాటసాని రాంభూపాలరెడ్డి, బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి. ఈ నెల 12వ తేదీన జిల్లా కేంద్రాల్లో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఫీజు పోరు పోస్టర్లను విడుదల చేసిన నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాలరెడ్డి, బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే బిజేంద్రారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద విద్యార్థులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న చంద్రబాబు ప్రభుత్వం 5 త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో పెట్టిన కూటమి ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటం, ఫీజులు కట్టకపోవడంతో కాలేజీల నుంచి వెళ్లగొడుతున్న కాలేజీ యాజమాన్యాలు. గత విద్యా సంవత్సరం 12,609 కోట్ల రూపాయలు విద్యా దీవెనకు ఖర్చు చేసిన వైఎస్ఆర్సీ ప్రభుత్వం పేద విద్యార్థులను సైతం ఇంజనీర్లను, డాక్టర్లను చేసిన ఘనత స్వర్గీయ వైఎస్ఆర్కే దక్కింది. విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు 18,000 కోట్లు ఖర్చు చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం, పేద విద్యార్థుల కొరకు వైఎస్ఆర్ పార్టీ పోరాటాలు కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు లాయర్ ఖైర్ శ్రీనివాసారెడ్డి, జిల్లెల శంకర్ రెడ్డి పాల్గొన్నారు.
విలేకరు సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం 12వ తేదీ జరగబో ఫీజు రియంబర్స్మెంట్ దాని మీద మేమందరూ కూడా మా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఫీజు పోరుబాట దాని మీద కలెక్టర్కు మెమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ప్రకారం తెలుగుదేశం ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు అయితేనేమి, విద్యార్థులందరూ కూడా ఈరోజు పేద పిల్లల విద్య మీద కక్ష సాధింపు చర్యల్లోనే ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండే విధంగా ఉండడం జరుగుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర దగ్గర 4,000 కోట్ల పైగా ఈ రోజు వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వని పరిస్థితి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండడం జరుగుతుంది. పిల్లలు కాలేజీలకు ఫీజు కట్టలేక, వాళ్ళ తల్లిదండ్రులు కట్టలేక ఇబ్బంది పడి కాలేజీల నుంచి కూడా వాళ్ళని వెళ్ళగొట్టే పరిస్థితి ఈరోజు యాజమాన్యం చేసే పరిస్థితి ఉంటే పేద ప్రజలు, పేద విద్యార్థులు ఏ విధంగా చదువుకోగలరనేది కూడా మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పేద పిల్లలు ఖచ్చితంగా ధనవంతు పిల్లలతో పాటు చదవాలి, వాళ్ళు కూడా మంచి ఉన్నత విద్యలు చదవాలని ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి ఉద్దేశం ప్రతి ఒక్క పేదవాని ఇంట్లో కూడా ఇంజనీర్లు, డాక్టర్లు కావాలనేదే ఆనాడు ఆ మహానాయుడు ఆశయ ప్రకారమే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి కంటే ఇంకా 2 అడుగులు ముందుకేసి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్తో పాటు పేద పిల్లలు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపడానికి అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, తల్లి ఒడి కింద మొత్తం అంత డబ్బులు కూడా మనకు ఇచ్చిన పరిస్థితి మనం చూడడం జరిగింది. మొత్తం మనం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్ననాళ్ళు కూడా.
ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీన అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ఒక ర్యాలీగా ఏర్పడి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. మరి ఈ కార్యక్రమంలో మరి నిరుద్యోగ యువకులు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అన్ని వర్గాల వారు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా యువత పోరులో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కేవలం మరి ఆనాడు ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలి. ఆనాడు ముఖ్యంగా విద్య, వైద్యము, రైతులు ఈ మూడు వాటి మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, మరి ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, అదేవిధంగా ప్రజలకు సంబంధించి ఆరోగ్య విషయంలో మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ద్వారా అయితేనేమి, అదేవిధంగా రైతులకు ఉచిత కరెంట్ అయితేనేమి, ఇవి కూడా ఈ రోజు వరకు కూడా చిరస్థాయిగా చరిత్ర ఉన్నంత వరకు కూడా ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన
పోతా మళ్ళా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు, ఇది చేశారు, ఆయన చేసిన దానివల్లే రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఉంది అని ఆయనే చెప్పాడు సాక్షాత్తు. నాకు రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ నేనేవైతే చెప్తున్నానో సూపర్ 6 కూడా నేను అమలు పరుస్తాను అని చెప్పాడు. నేను ప్రపంచ మేధావిని, నేను ఆర్థిక శాస్త్రవేత్తని, అది ఇది నేను హైదరాబాద్కి పునాది వేసిన అని చెప్పుకునే వ్యక్తికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలీదా? సంక్షేమ పథకాలు ఇచ్చే రోజు ఈరోజు అసెంబ్లీలో వచ్చి బేదెడుపులు ఏడుస్తాడు, నేను అన్ని చేద్దాం అనుకున్నాను, ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే ఈ పరిస్థితి ఉందని చెప్పి ఈరోజు బీద ఏడుపులు ఏడుస్తాడు అసెంబ్లీలోకి వచ్చి. అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, కేవలం ఆయన ఆలోచన ప్రజల్ని ఏదో ఒక రకంగా మోసం చేయాలా, గద్దెనెక్కాలనే ఆలోచన చేసినాడు.
దానిలో ఆయన సఫలీకృతమయ్యాడు. కాబట్టి ఈరోజు నేను అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల్ని కానీ, ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా రేపు మార్చి 12వ తారీఖున మేము ఏదైతే ధర్నా చేపట్టబోతున్నామో అదంతా కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం. కాబట్టి పెద్ద ఎత్తున విద్యార్థులు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ, మన కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కళ్ళు ఎన్ని పనులు ఉన్నప్పటికి కానీ ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి ఈ నిరసన సెగ తగిలే విధంగా, మనకి వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని నెరవేర్చే విధంగా మనము పోరాడి ఖచ్చితంగా వాళ్ళకి చూపించాలా. రేపు దీన్ని పెద్ద ఎత్తున పాల్గొని అందరూ కూడా విజయవంతం చేయమని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
అన్న కొద్దిగా వెనక్కి రానా అన్న.